అందరికీ నమస్కారం. రాహుల్ గాంధీ వయా కాంగ్రెస్ పార్టీ అనుసరించినటువంటి విధానాలు ఏంటి ఎన్నికల ప్రచారంలో అన్నది ఇప్పుడు అందరూ మర్చిపోయి ఉండొచ్చు, లేదా మర్చిపోయేలా చేసి ఉండొచ్చు. కానీ ప్రపంచం మొత్తం కూడా విస్తుపోయేటటువంటి విషయాలు ఇందులో ఉన్నాయి. ఈ ప్రచారం కేంద్రంగా వాటి పేరిట జరిగినటువంటి ఘోరాలు, నేరాలు. ఎస్, అతిపెద్ద డెమోక్రటిక్ ఫ్రాడ్ అయినటువంటి కాంగ్రెస్ గ్యారంటీ కార్డ్స్ యొక్క ఇష్యూని ఇప్పటిదాకా ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా హైలైట్ చేసినటువంటి పరిస్థితి లేదు. అటు బీజేపీ IT cell కూడా పడుకొని ఉంది. అమిత్ మాలవీయ ఏం చేస్తున్నాడో అర్థం కావట్లా. ఆయన మీద కూడా ఎలిగేషన్స్ వస్తూ ఉన్నాయి. దాని మీద నిరూపించుకునే పరిస్థితి వాళ్ళకి పట్టింది ఇప్పుడు. ఏదేమైనా కూడా ఈ డెమోక్రటిక్ ఫ్రాడ్ని బీజేపీ కూడా పెద్ద సీరియస్గా తీసుకోవట్లేదు. కానీ ఒక భారతీయుడిగా ఆలోచిస్తే ఇలాంటి మోసపూరిత హామీలు కానీ విధానాలు కానీ ఎప్పటికైనా దేశానికి ప్రమాదమే కదా. జనాల్లోకి నిజాయితీతో వెళ్ళాలి, వాళ్లకు బాగు చేసే ఆలోచనతో వెళ్ళాలి. కానీ దేశాన్ని ముక్కలు చేసే ఆలోచనతోనో దేశాన్ని వినాశనం చేసేటటువంటి తీరుతోనో వెళ్ళకూడదు కదా. కాంగ్రెస్ గ్యారంటీ కార్డ్ ఏదైతే ఉందో ఇది అత్యంత దారుణమైనది, వ్యతిరేకించాల్సింది. అలాగే చట్టరీత్యా చూసుకున్నా కూడా under section 123 of RP act ఇది నేరపూరితమైనటువంటి చర్యనే. కానీ ఆ దిశగా పెద్దగా సీరియస్గా జనాలు లేకుండా చేశారు. అండ్ ఈ రాజకీయ నాయకులు కూడా వాళ్ళ హడావుల్లో వాళ్ళు ఉన్నట్లున్నారు. ఏదేమైనా మనం చెప్పాల్సింది చెప్పాలి. రాహుల్ గాంధీ కేవలం ఈ గ్యారంటీ కార్డులతోనే మోసం చేయాలా? ఇదిగోండి, ఇప్పుడు మీకు కనిపిస్తోంది కదా ఈ వీడియోలో ఉన్నటువంటి ఫోటో. ఈ చేతిలో ఈ రెడ్ బుక్ ఒకటి పట్టుకున్నారు. ఇది రాజ్యాంగం. దీన్ని ఖూనీ చేసేస్తా ఉన్నారు మోదీ. మీరు కనుక అధికారం ఇస్తే మీకు రాజ్యాంగాన్ని దూరం చేస్తారని ఒక అబద్ధపు ప్రచారంతో ముందుకు వెళ్ళారు. అది అబద్ధమని నిరూపించుకునే పరిస్థితిలో బీజేపీ కాస్త వెనకబడింది. ఎందుకంటే ఈ అబద్ధ తీవ్రత చాలా వేగంగా ఉంది. అది ఖండించాల్సినటువంటి అటువైపు ఉన్నటువంటి బీజేపీ పార్టీలు లేకపోతే వారి IT cell తీవ్రత చాలా అల్పంగా తక్కువగా ఉంది. అందుకనే ఇది వర్కౌట్ అయింది. ఈ అబద్ధాన్ని జనం కొన్ని చోట్ల విశ్వసించారా అనే అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ సీట్స్ని, ఆ విపక్ష స్థాన హోదాని వాళ్లకు లభించింది అంటే ఇవన్నీ కూడా ఆశ్చర్యం కలిగించే విషయాలే. ఈవెన్ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తల్లకిందులయ్యే పరిస్థితి కనిపిస్తుందంటే ఏదో ఒక అసహజ రీతిలో జరిగినటువంటి ప్రక్రియ ఉంది. అదే ఇప్పుడు నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా కాంగ్రెస్ కా గ్యారంటీ కార్డ్ ఔర్ దూసరా ఇతని చేతిలో ఉన్నటువంటి ఈ పుస్తక ప్రచారం. సో ఇలాంటి ప్రచారాలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ దిట్ట. నేను ఎందుకు డైరెక్ట్గా ఈ పార్టీని పాయింట్అవుట్ చేస్తున్నానంటే కనీసం ఇప్పటికైనా వీళ్ళ గురించి అటు బీజేపీ వాళ్ళు తెలుసుకుంటారు, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చట్టరీత్యా చర్యలు తీసుకుంటారని. ఈ ఒక్క వీడియో చూడండి ఏం చెప్తున్నారు
If this was gone, then somebody can come to Kerala and say, we do not want you to speak Malayalam.
చూడండి, ఎంత అబద్ధపు ప్రచారం. కేరళ వెళ్ళి అక్కడ వచ్చినటువంటి ఈయన అభిమానులో లేకపోతే పార్టీ కార్యకర్తలో ఎవరో వాళ్ళకి ఏం చెప్తున్నారు ఈయన? ఈ ఒక్క రాజ్యాంగాన్ని మీకు దూరం చేసేస్తే మీరు కేరళలో ఉండి కూడా మలయాళం మాట్లాడాలి అంటే అనర్హులవుతారు, మిమ్మల్ని మాట్లాడనివ్వరు. ఇంకా ఏమంటున్నారు?
We do not want you to have dosa for breakfast. The
ఆఖరికి మీరు బ్రేక్ఫాస్ట్లో దోశ తినడానికి కూడా వాళ్ళు ఒప్పుకోరు. రాజ్యాంగానికి దోశకు సంబంధం ఏమిటి? కానీ ఆయన చెప్పాడు, జనం నమ్మారు. దీన్ని ఎండగట్టడంలో బీజేపీ ఫెయిల్ అయింది. Next,
Prime Minister and Mr. Amit Shah, who said, no, if we want the people of Kerala to speak Hindi, then the people of Kerala will speak Hindi. If we want the Tamils to not to speak Tamil, then the people of Tamil Nadu will not speak Tamil. If we want Onam to be celebrated, then only Onam will be celebrated. And we will decide whether Kathakali is danced in Kerala or some other dance.
So ఇలా సంస్కృతి పేరిట, భాష పేరిట, ప్రాంతం పేరిట ఎన్ని రకాలైనటువంటి వైషమ్యాలతో కూడిన ప్రచారం ఆయన చేశారో చూసుకోండి. రాహుల్ గాంధీ పప్పు, ఆయనకేమీ తెలియదు అనుకుంటే కనుక అంతకంటే ప్రమాదం ఇంకొకటి లేదు. ఆయన ఇదిగోండి చూపిస్తున్నటువంటి ఆ పుస్తకం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగం పేరిట చేసిందంతా కూడా తప్పుడు ప్రచారమే. ఆ రాజ్యాంగాన్ని పట్టుకునే అది వ్యతిరేకించే మతపు రిజర్వేషన్లు ఇస్తామని బహిరంగంగా హామీలు ఇవ్వటం నిజంగా చోద్యం చూస్తున్నాయా ఈ మీడియా ఛానల్స్? వాటిని ప్రశ్నించకుండా ఏ ఒక్కరు కూడా అడగట్లేదే ఆ కోణంలో ఒక ప్రశ్న, చేయట్లేదే ఒక విమర్శ లేకపోతే విశ్లేషణ. ఇది ఒక రకమైన బాధాకరమైన పరిస్థితి. కోట్లాది రూపాయల వ్యవస్థల్ని కలిగినటువంటి మీడియా హౌసెస్ ఏం చేస్తున్నాయి? నిద్రపోతున్నాయా? అడగాలి కదా. రాజకీయాలు చేయడం నేర్చుకోవాలని చెప్పాలి కదా. రాజకీయాలంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తూ ఉన్నాయి హుందాతనంతో కూడుకున్న రాజకీయాలు. చంద్రబాబు నాయుడు, లోకేష్, అలాగే పవన్ కళ్యాణ్ వీరు కనబరిచినటువంటి తీరులో కనిపిస్తున్నాయి హిందోతనం రాజకీయాలు. అక్కడ ఒడిశాలో మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ వచ్చారు కొత్త ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి కార్యక్రమానికి.
ఎంత హుందాగా ఉంటాయి అలాంటివి చూడడానికి. వారు చేసేవి రాజకీయాలు, వీళ్ళు చేస్తున్నది రాజకీయమా అనేది ప్రశ్న. సూటిగా కాదు అనేది కూడా నా సమాధానం. ఎందుకంటే ఇలాంటివి చాలానే ఉన్నాయి, చాలా అంటే చాలా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల్లో ఒకటేంటండి, ఆర్టికల్ 370ని మళ్ళీ పునరుద్ధరిస్తామా? మరొకటి ఏంటి, యూనిఫామ్ సివిల్ కోడ్ని తీసుకురామా? ఇంకా అదేంటి, కులాల వారీగా హిందువుల్ని విడగొడతాము, తద్వారా ఎంత డబ్బు ఎవరి దగ్గర ఉందో తెలుసుకుంటాము, తర్వాత బేస్డ్ ఆన్ the జనాభా పంచి పెడతాము. మోసం కాదా ఇది? హిందువుల్ని కులాల వారీగా విడగొట్టామనుకోండి, చిన్న ఉదాహరణతో దీన్ని ముగిస్తాను. A to Z వరకు కులాలు ఉన్నాయి. కులాల వారీగా హిందువుల్ని విడగొట్టడం వల్ల హిందువుల సంఖ్య ఎంత అవుతుంది? 100 కోట్లు కాదు, ఆటోమేటిక్గా 10 కోట్లు, 15 కోట్లు, 20 కోట్లు అంత కూడా ఉండదు. కులాల వారీగా ముక్కలు చేస్తే 5 కోట్లు, 6 కోట్లు, ఇట్లా మైనారిటీలుగా మారిపోయే పరిస్థితి ఉంటుంది. సరే, అప్పుడు మైనారిటీ హోదా ఇస్తారంటే కులాల వారీగా మాత్రమే మైనారిటీలుగా చూస్తారు తప్ప ఓవరాల్గా అందరూ మళ్ళీ హిందువులే కాబట్టి 100 కోట్ల మంది మెజారిటీ అని చూస్తారు. ఇప్పుడు ఏం చేస్తారు, పక్కనే క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఇతర మతస్థుల్ని కూడా చేరుస్తారు. ఈ కులాలకి ఆ మతాలకి సంబంధం లేకపోయినప్పటికీ కులాల వారీగా చూసుకుంటే వీళ్ళందరూ తక్కువ సంఖ్యలో ఉంటారు. అర్థమవుతుందని నేను చెప్తున్నది. పర్టిక్యులర్లీ ఓన్లీ ముస్లిమ్స్ చూసుకుంటే వాళ్ళని కులాల వారీగా విడగొట్టరు కాబట్టి వాళ్ళందరూ చూసుకుంటే ఒక 25 కోట్ల మంది ఉంటారు. ఈ 25 కోట్ల సంఖ్యని హిందువుల్లో ఉండేటటువంటి ఏ కులాలు కూడా డామినేట్ చేయవు. సో ఎక్కువగా ఉన్న కులం ఏంది? ముస్లిం కులం. సో వాళ్ళకి ఎక్కువ ప్యాకేజ్ ఇస్తాం. ఇట్లాంటి ప్రతిపాదనలు, ఇలాంటి ఆలోచనలు చేసి ముస్లింలకి హిందువులకి మధ్య, హిందువుల్లో హిందువులకి మధ్య రకరకాలైనటువంటి విపరీత అడ్డుగోడల్ని కట్టి అటువంటి హామీలను ఇచ్చి, అంటే ఒక ఆపరేషన్ చేసేటటువంటి పేషెంట్కి నొప్పి తెలియకుండా ఉండేందుకు మత్తుమందు ఇస్తే ఎలా అయితే అవతల పేషెంట్ ఊరుకుంటాడో డాక్టర్ని నమ్మి, వాడు కిడ్నీలు ఎత్తుకుపోయినా కూడా ఆ తర్వాత ఏం చేయలేరు. అలా ప్రజలు ఒక మత్తులో ఉండిపోయారా ఏంటా అని అర్థం కాని పరిస్థితి. సో ఇక్కడి నుంచి రాహుల్ గాంధీ మాట్లాడే ప్రతి మాటని మనం అబ్జర్వ్ చేద్దాం. అండ్ Bharatavarsha ఆన్ డ్యూటీలో ఆ పని ఎప్పుడు చేస్తూ ఉంటుంది. తప్పకుండా అవేర్ అవుదాం, అవేర్ చేద్దాం. అటు బీజేపీ నాయకులు అండ్ వాళ్ళ సపోర్టర్స్ లేకపోతే వాళ్ళ IT wing ఏదైతే ఉందో వాటిల్లో ఉన్నటువంటి లోపాలని కూడా ఎత్తి చూపించే ప్రయత్నం చేద్దాం. జై హింద్, జై భారత్.